KCR కి ఎలాగో ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఫ్లోర్ లీడర్గా కడియం శ్రీహరిని, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్గా ఒక బీసీని, దాంతోపాటుగా అమరుడు శ్రీకాంతాచారి తల్లి శంకరమ్మకు రాజ్యసభ సీటు ఇవ్వాలి. రఘునందన్ రావు డిమాండ్స్ సార్ ఇవన్నీ ఇప్పుడే చదువు
భారత రాష్ట్రపతి ద్వారా రాజ్యసభకు నామినేట్ చేసే అవకాశం ఉంటుంది.
సార్.
సో భారతీయ జనతా పార్టీ బలమున్న రాష్ట్రాలను యూపీ నుంచి జీవీఎల్ నరసింహారావును, డాక్టర్ లక్ష్మణ్ ఎంపీలు చేశారు.
అది ఖాళీ అవుతుంది జీవీఎల్ సార్.
యూపీ నుంచి శంకరమ్మను ఎందుకు చేయరు? శ్రీకాంతాచారి తల్లిని ఎందుకు ఉత్తరప్రదేశ్ నుంచి ఎంపీ చేయరు? నిర్మలా సీతారామన్ను వేరే రాష్ట్రం నుంచి ఎంపీ చేశారు. ఎందుకు నిర్మలా సీతారామన్ చేస్తారు కానీ అమరవీరుడైన శ్రీకాంతాచారి తల్లిని ఎందుకు చేయడు? అదంతా పోనీయండి, రాష్ట్రపతి నామినేట్ చేసే అవకాశం ఉంది కదా. పిటి ఉషా, ఇళయరాజా, విజేంద్ర ప్రసాద్ చేశారు కదా. ఎందుకు శంకరమ్మను అమరవీరుని తల్లి మాతృమూర్తిని ఎందుకు రాష్ట్రపతి కోటాలో నామినేట్ చేయొచ్చు కదా? ఇది చాలా ఈజీ కదా. ఇప్పుడు BRS కు ఉన్నదే ఒక్క సీటు, ఆ సీట్లో శంకరమ్మను పెట్టమని సలహా ఇస్తున్నటువంటి రఘునందన్ రావు ఒక గ్యారంటీ ఇస్తాడా? రేపు BRS కనుక శంకరమ్మను అభ్యర్థిగా పెడితే బీజేపీ మద్దతు ఇస్తుందా? మొదలు ఆ గ్యారంటీ ఇవ్వమనండి. సో మేము మద్దతు ఇస్తామని ఆఫర్ కిషన్ రెడ్డి గారు ఇప్పియమనండి. BRS అభ్యర్థికి మేము ఓటు వేస్తాం అంటే బీజేపీ BRS బంధం స్పష్టంగా ప్రజల ముందు ఆవిష్కృతం అవుతుంది కదా. మొదలు ఆ గ్యారంటీ రఘునందన్ రావు ఇస్తే కనీసం లాజిక్ ఉంటుంది మాట్లాడటానికి. లేదు నేను అనేది ఏంటంటే ఇప్పటికీ కూడా రఘునందన్ రావుకి చేతులు జోడించి చెప్పేది, అమరవీరుడు శ్రీకాంతాచారి మాతృమూర్తిని దయచేసి రాష్ట్రపతి కోటాలో రాజ్యసభకు నామినేట్ చేయాలి. ఎందుకంటే 2 సీట్లు ఉన్నాయి ఖాళీగా, 20 నెలలుగా ఖాళీ ఉన్నాయి. ఖాళీ ఉంచడం కన్నా శంకరమ్మ గారిని పంపించచ్చు కదా. ఖాళీ పెట్టారు కదా, ఎవరినో పెట్టడం కన్నా శంకరమ్మ గారిని పంపించచ్చు కదా. పోనీ కృష్ణమాదిగని పంపించచ్చు కదా. ఎందుకు అంత పెద్ద ఉద్యమం నడిపాడు కదా, MRPS నాయకుడిగా మాదిగల్లో రాజకీయ చైతన్యాన్ని నింపి ఇవాళ ఆత్మగౌరవంతో నా పక్కన మాదిగ అని రాసుకోగలుగుతున్నారంటే దానికి కారణం ఎవరు?
అవును sir.
కృష్ణమాదిగ కాదా?
Yes sir.
Reality కదా, అందరూ ఒప్పుకోవాలి కదా. చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్లు కోసం పెద్ద పోరాటం నడిపి చారిత్రాత్మకమైన విజయం సాధించిన నాయకుడు కృష్ణమాదిగ కాదా? వికలాంగుల హక్కుల కొరకు పోరాడిన నాయకుడు కృష్ణమాదిగ కాదా? మాదిగా ఉపకులాల హక్కుల కొరకు దశాబ్దాల పాటు పోరాడినాడు. ఆయన కావాలనుకుంటే ఎప్పుడో మంత్రి అయ్యేవాడు, ఎప్పుడో ఎమ్మెల్యే అయ్యేటోడు, ఎంపీ అయ్యేటోడు కదా. కాకపోయేటోడు ఇంత పెద్ద పెద్ద వాళ్ళే చాలామంది అయ్యారు ఆయన ముందట. మరి అలాంటి కృష్ణమాదిగని ఎందుకు రాజ్యసభకు నామినేట్ చేయరు? ఎందుకు మీకు దళితులంటే గౌరవం లేదా? కృష్ణన్ అంటే గౌరవం లేదా? తెలంగాణలో మెజారిటీగా ఉన్న మాదిగల పట్ల గౌరవం లేదా? ఇవాళ నేను బహిరంగంగా అడుగుతున్నాను రఘునందన్ రావు, కృష్ణ మాదిగను ఎందుకు నామినేట్ చేయరు? నరేంద్ర మోడీ వచ్చి కృష్ణాకే నేతృత్వమే మైనే కామ్ కరుంగా అన్నాడు కదా.
Yes sir.
కృష్ణన్న నాయకత్వంలో పనిచేస్తాన్నాడు నరేంద్ర మోడీ.
Yes
ఆ కృష్ణన్నను యూపీ నుంచో లేకుంటే మధ్యప్రదేశ్ నుంచో పక్కనున్న ఛత్తీస్గఢ్ నుంచో ఎందుకు రాజ్యసభ పంపరు వీరు?
దానికి ఆన్సర్ ఉండాలి కదా మొదలు. సో మీకు రాష్ట్రపతి చేత నామినేట్ చేసే అవకాశం ఉండి కూడా మా కృష్ణను రాజ్యసభకు పంపరు, మా శంకరమ్మను పంపరు, మళ్ళీ BRS వాళ్ళు పంపాలి. వాళ్ళు ఎవరు పంపరో వాళ్ళు చూసుకుంటారు సార్. మీరైతే మీకు అవకాశం ఉంది. మీకు జీవీఎల్ నరసింహారావు, డాక్టర్ లక్ష్మణ్కి ఇచ్చిన గౌరవం, నిర్మలా సీతారామన్కి ఇచ్చిన గౌరవం కృష్ణన్నకి ఎందుకు ఇవ్వరు, శంకరమ్మకి ఎందుకు ఇవ్వరు? చెప్పండి మొదలు. నాగేశ్వర్కి ఇవ్వమని నేనేం అడుగుతలేను, నన్నేం రాష్ట్రపతి నామినేట్ చేయాలని నేను అడుగుతలేను, చేయరని కూడా తెలుసు నాకు.
Right sir.
నేను అడుగుతున్నది మీకు అమరవీరుడైన శ్రీకాంతాచారి తల్లిని మీరు రాజ్యసభకు ఎందుకు నామినేట్ చేయరు? మీకు నరేంద్ర మోడీ ఆ కృష్ణన్న నాయకత్వంలో పనిచేస్తానప్పుడు ఒక్క రాజ్యసభకు ఎందుకు ఇవ్వరు?
అవును సార్.
దీనికి ఆన్సర్ చెప్పండి. బీసీ నాయకుడైన వైఎస్ఆర్ ఆర్ కృష్ణయ్యను జగన్మోహన్ రెడ్డి వేరే రాష్ట్రం నుంచి రాజ్యసభకు పంపించారు కదా. మీరు మన తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి కృష్ణమాదిగను మీరు ఎందుకు రాజ్యసభ పంపరు? దీనికి చెప్పండి, ఆన్సర్ చెప్పండి మొదలు రఘునందన్ రావు.
రైట్ సార్. ఇక.